Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమని చూద్దాము. టిప్ నెంబర్ వన్, ధనియాల పొడిని ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తారు. చూడండి, ఇది ఎక్కువ రోజులు ఇలాగే పెట్టడం వలన లోపల ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది కదా, దీంట్లో పురుగులు కూడా పడతాయండి. పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే మీ ఇంట్లో చెక్క ఉంటుంది కదా, చెక్కను తీసుకొని ఈ విధంగా దీని లోపలకు పెడితే చాలు. ఇది పెట్టి మీరు క్యాప్ వేసి పెట్టండి, పురుగులు పట్టవు, స్మెల్ కూడా రాదు. ఒకసారి ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, మనము సాంబార్ పొడి కానీ కారం పొడి కానీ ఎక్కువ రోజులు అలాగే పెడతాం కదా, పెట్టడం వలన లోపల అంతా ఒక్కోసారి తేమాంశము ఎక్కువ అవుతుంది, స్మెల్ కూడా వస్తుంది. ఎక్కువ రోజులు అలాగే పెట్టడం వలన ఆ విధంగా ఏమీ కాకుండా ఉండాలంటే మీ ఇంట్లో బియ్యం ఉంటుంది కదా, బియ్యం కొంచెం వేసి మిక్స్ చేసి పెట్టడం వలన మీరు ఎన్ని రోజులు పెట్టినా ఏమీ కాదు. ఈ టిప్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, బియ్యంను ఎక్కువ రోజులు అలాగే పెట్టడం వలన లోపల పురుగులు పడతాయి కదా, పురుగులు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా చెక్కను తీసుకొని దీని లోపలకు వేసి పెట్టండి. మీరు కావాలంటే ఈ చెక్కను పౌడర్ చేసుకుని టిష్యూ పేపర్లో అయినా వేసి పెట్టవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఈ విధంగా అయినా పెట్టవచ్చు. దీని స్మెల్కి పురుగులు ఉన్నా బయటకు వెళ్ళిపోతాయి, పురుగులు పట్టవు బియ్యంలో. ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, కందిపప్పులో కానీ ఉద్దిపప్పులో కానీ మనము ఎక్కువ రోజులు స్టోర్ చేయడం వలన దీనిలో కూడా పురుగులు పడతాయి కదా, పురుగులు పట్టకుండా ఉండాలంటే చూడండి, దీంట్లో నేను వెల్లుల్లిని వేస్తున్నాను. ఈ విధంగా వేసి పెడితే పురుగులు పట్టవు. ఈ టిప్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, బియ్యంలో నేను అప్పుడే చూపించాను కదా, చెక్కను పెట్టినా కూడా పురుగులు వెళ్ళిపోతాయని. దీంట్లో ఎక్కువ పురుగులు పడుతుంటే మీరు ఏం చేయాలి అంటే టెంకాయ చిప్పను తీసుకొని దీని లోపలకు వేసి పెట్టండి. ఈ విధంగా చేయడం వలన పురుగులు పట్టవు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.